Hello YouTube family, welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే మక్కగారెలు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అసలు మక్కగారెలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ మక్కగారెలు అంటే ఇష్టపడతారు. ఇలాంటి మక్కగారెలు మనం ఎలా చేసుకోవాలో సింపుల్ మెథడ్లో నేను చూపిస్తాను, చూసేయండి. ఇలా మక్కలు మనం కంకులు తీసుకుంటాం కదా, కంకులు ఒలిచి పెట్టుకోవాలి. అసలు కంకులు ఒలవడమే ప్రాసెస్. అలా ఒలిచి పెట్టుకున్నామంటే తొందరగా అయిపోతాయి. ఇలా మక్కలు ఒలిచిన తర్వాత అందులో మనం ఆ మక్కలకు సరిపడా పచ్చిమిర్చి, వెల్లుల్లి ఎక్కువగా వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. తగినంత ఉప్పు, జీలకర్ర వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న దాంట్లో మనం ఇలా చూపిస్తున్న విధంగా కరివేపాకు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే కొత్తిమీర కూడా సన్నగా తరుక్కొని వేసుకోండి. ఆల్రెడీ మనం కారము, ఉప్పు అందులోనే కలిపేసాం కాబట్టి ఒకసారి ఉప్పు టేస్ట్ చేసుకొని ఒకవేళ సరిపోకపోతే ఇప్పుడే కలిపేసుకోవాలి. ఇలా ఆకులు మొత్తం పిండికంతా పట్టేలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా కలుపుకునే లోపు మీరు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఒత్తుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. దీనికి మనం కవర్ కానీ ఏది యూజ్ చేయట్లేదు. ఇలా చేయితోనే గారెలాగా ఒత్తుకొని వేసుకోవచ్చు. ఒకవేళ మీరు లేత కంకులు తీసుకున్నట్టయితే అవి పల్చగా అయిపోతుంది పిండి కాబట్టి అందులో కొంచెము బియ్య పిండి కానీ లేకపోతే మక్క పిండి ఉంటే మక్క పిండి కానీ కలుపుకోవచ్చు. ఇలా కలుపుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది కన్సిస్టెన్సీ, మనం చేతితో ఒత్తుకునే విధంగా ఉంటుంది. ఇలా ఒక్కొక్కటిగా ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా ఒక్కొక్కటి అటు ఇటు తిప్పుకుంటూ ఫస్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇవి కొంచెం ఎక్కువసేపు కాల్చుకోవాలి, లేదంటే లోపలంతా పిండి పిండి ఉంటుంది. మనం ఎంత నెమ్మదిగా కాల్చుకుంటే టేస్ట్ కూడా అంత బాగుంటుంది మక్కగారెలు. ఇలా ఒక్కొక్కటి వెనుకకి ముందుకి అలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి.
ఆయిల్ అనేది బాగా హీట్ ఉండకూడదు. ఒకసారి హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి చే టర్న్ చేసుకోండి. బాగా హీట్లో మనం కాల్చామంటే తొందరగా గారెలు మాడిపోతాయి, లోపల పిండి అనేది అస్సలు కాలదు. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. అలాగే మరొక వాయి వేసుకొని మళ్ళీ కాల్చుకోవాలి. ఇలా మీరు పిండి మొత్తం కాల్చుకున్న తర్వాత తీసేసుకోండి. చూసారా ఎంత బాగా కాలాయో? లోపల కూడా చాలా బాగా ఉడికిపోతుంది. ఇలా మెత్తగా కాల్చుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీ షేర్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి.